దయచేసి జై దుర్గా భవాని, జై దుర్గా భవాని. భక్తులందరూ కూడా గమనించండి, ఈరోజు సరస్వతి అవతారం కాబట్టి చిన్నపిల్లలందరూ ఉన్నారండి. మీ చిన్నపిల్లలు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే మీ ఆభరణాలు అండి, మీ ఆభరణాలు కూడా చాలా చూసుకోవాలి. అలాగే మీ సెల్ ఫోన్స్ అండి, మీ సెల్ ఫోన్స్ చూసుకోవాలండి. అలాగే గమనించండి, అప్రమత్తంగా ఉండండి. మీ వెనకాతలు దొంగలు ఉండొచ్చు, దయచేసి గమనించాలా. అలాగే క్యూ లైన్ వదులుతారు కదండి భక్తులందరూ, స్లోగా వెళ్ళాలండి. మీరు స్లోగా వెళ్తే జై దుర్గా భవాని అందరూ ఒకసారి చెప్పండి, జై దుర్గా భవాని. అది అండి. ఒకసారి ఒకసారి లైన్ ఒకేస్తారు కదా, ఒకసారి లైన్ ఒక్కినప్పుడు గాబరా పడతారనమాట. ఒకసారి ఓ అని వచ్చేస్తుంటారు. అది అది వద్దమ్మా. భక్తులు ఎప్పుడు కూడా నెమ్మదిగా వెళ్ళాలి. మనం భక్తికి వచ్చాం కాబట్టి ఆ హ్యాపీనెస్తో వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఆ భక్తి ఆ తల్లిని నామం స్మరిస్తూ మీరందరూ వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. ఒక్కసారి కూర్చున్న చూసుకుని గమనించండి. మీరందరూ ఒకసారి కూర్చుంటారు, ఓకే. ఒగ్గిన తర్వాత ఒకసారి వచ్చేసినప్పుడు గమనించండి, మీరందరూ కూడా తొక్కిసలాట అవుతుంది అక్కడే. మీరందరూ గమనించండి భక్తులందరూ కూడా. జై దుర్గా భవానీ.